Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో డైలీ వ్లాగ్ అండి. ఈరోజు నేను ఉదయాన్నే లేచి బయటకు కడిగేసి ముగ్గు పెట్టానండి బాల్కనీలో. తర్వాత గదులు తుడుస్తున్నానండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను మార్నింగ్ రొటీన్ తీస్తున్నానండి వీడియో. గదులన్నీ తుడిచేసి చాట్లోకి ఎత్తేసి డస్ట్బిన్లో వేసేసానండి. మీకు బయట చూపిస్తున్నాను, మొత్తం ఆరిపోయింది. ఇప్పుడే కడిగి ముగ్గు పెట్టానండి, ఆరిపోయింది. ఆరిపోయాకనే మనకి ముగ్గు కనిపిస్తుందండి, అందుకే ఆరిపోయాక తీసాను వీడియో. తర్వాత నేను ఇక్కడ ఉదయం బ్రేక్ఫాస్ట్గా రాగి అంబలి చేస్తున్నానండి. రాగి అంబలి హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఎముకలు గట్టిదనంగా బలంగా ఉంటాయండి. అలాగే బార్లీ కూడా కాస్తున్నాను. మేము బార్లీకి ఎప్పుడు బార్లీ గింజలే వాడతామండి, బార్లీ పౌడర్ వాడము. బార్లీ గింజలు మూడు సార్లు వాష్ చేస్తాను. తర్వాత మంచినీళ్ళు వేసి స్టవ్ మీద పెట్టానండి. చూడండి ఫ్రెండ్స్, బార్లీ కాస్తున్నాను. పక్కన ఇప్పుడు మనం రాగి అంబలి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఒక గిన్నె తీసుకుని అందులోకి వాటర్ తీసుకోవాలి. వాటర్ తగినంత వేసుకోవాలండి. వేసుకుని వాటర్ని కొంచెం కొంచెం బాయిల్ అయ్యే వరకు కూడా హీట్ చేసుకోవాలండి. ఇలా మరగాలి. మరిగినప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలండి, రుచికి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక గిన్నెలోకి రాగిపిండి తీసుకున్నానండి. అందులో కొంచెం వాటర్ వేసుకుని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలిపానండి. నీళ్ళు మరిగిపోయినాయి కదా, ఇప్పుడు మనం కలుపుకున్న రాగిపిండిని నీటిలో వేసుకుని కలుపుకోవాలి. దీన్ని బాగా ఉడికించాలండి. ఈ రాగి అంబలి చేసుకోవడం సింపుల్ ప్రాసెస్. అలాగే ఉదయం బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా ఉడకాలి. రాగి అంబలి కొంచెం పలచగానే దించేసుకోవాలండి, ఎందుకంటే అది చల్లారేటప్పటికి చిక్కబడిపోతుంది. మరి చిక్కగా ఉంటే తాగడం కష్టం కదండి, అందుకే కొంచెం పలచగానే దించేయాలి. రాగి అంబలి ఉడికిపోయింది. ఇప్పుడు అందులోకి ఒక గిన్నెలో పెరుగు తీసుకుని బీట్ చేసానండి. బీట్ చేసి ఆ పెరుగుని రాగి అంబలిలో వేసి కలిపాను. స్టవ్ ఆఫ్ చేసాకనే పెరుగు వేసి కలిపానండి. పెరుగు కలుపుకోవచ్చు, లేదంటే మజ్జిగ చేసి కలుపుకోవచ్చు.
Ragi ambali సర్వ్ చేస్తున్నాను. ఇది కొంచెం చల్లారాక తాగాలండి, అప్పుడే బాగుంటుంది. మీరు కావాలంటే కొంచెం పుల్లగా తాగాలనుకుంటే ఒక నిమ్మరసం పిండుకొని తాగొచ్చు. నిమ్మరసం వేసుకొని తాగినా బాగుంటుంది. రాగి అంబలి హెల్త్కి చాలా మంచిదండి. కనీసం ఎండాకాలంలో అయినా తీసుకోవడం చాలా మంచిది. టేస్టీ రాగి అంబలి రెడీ అయిపోయిందండి. పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేస్తే హెల్త్కి మంచిది కాబట్టి బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాము. Bye friends.